రామరాజు ఇంటికి వచ్చిన శ్రీవల్లి వాళ్ళ చెల్లి బుజ్జి అయితే శ్రీవల్లి వంట చేయడం చూసి, అక్క ఇంట్లో ఇదే పని, ఇక్కడ కూడా నీకు ఇదే పనా, బావని తీసుకుని ఎక్కడికైనా అలా సరదాగా వెళ్ళవే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. సినిమాకి వెళ్ళమంటావా అని చెప్పేసి శ్రీవల్లి అనడంతో, ఓసేయ్ మొద్దు, సినిమాకి కాదే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్కి వెళ్తారు, ఏ ఊటీకో సింగపూర్ వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దానికి శ్రీవల్లి అయితే మొహం మార్చుకొని నాకు వెళ్ళాలనే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మరి బావ ఒప్పుకోడా అని చెప్పేసి బుజ్జి అయితే అడుగుతూ ఉంటుంది. ఒప్పిస్తే ఎందుకు ఒప్పుకోడు, ఒప్పుకుంటాడని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుందన్నమాట. మరి ఇంకేంటే సరే వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి శ్రీవల్లి అయితే అడుగుతుందనమాట. హిమాలయాలకు వెళ్ళండి అని చెప్పేసి బుజ్జి చెప్పడంతో ఇక ఊహల్లోకి వెళ్ళిపోయిన శ్రీవల్లి అయితే ఆహా ఎంత బాగుందో మంచు అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఇంతలో చందు వచ్చి వల్లి వల్లి అని చెప్పేసి అరుస్తూ ఉంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే బాగా షోకులు చేసుకొని వెళ్ళి, ఇక ఏంటి బావా రోజు కంటే ముందే వచ్చేసావు, నా మీద మనసు మళ్ళిందా అబ్బాయి గారికి అని చెప్పేసి మెలికలిపోతూ ఉంటుందన్నమాట. ఇక చందు అయితే అబ్బా అది కాదు వల్లి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పేసి అనగానే, లేదు లేదు లేడీస్ ఫస్ట్, నేనే ముందు చెప్తానని చెప్పేసి ఇక గడ్డం పట్టుకొని మరీ బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఇక చందు అయితే సరే చెప్పు అని చెప్పేసి అంటాడు. అంటే బావా అని చెప్పేసి అంటూ ఇక చందు భుజాన్ని నొక్కుతూ ఉంటుందన్నమాట గోకుతూ. అదే బావా మనం హనీమూన్కి వెళ్దామా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట చెప్పగానే చందు అయితే ఇప్పుడు హనీమూన్ అవసరమా మనకి అని చెప్పేసి అంటాడు. ఇక శ్రీవల్లి అయితే దెబ్బకు మొహం మార్చుకుంటుందన్నమాట. అదేంటి బావా అలా అంటావు, నా ఫ్రెండ్స్ అందరూ పెళ్ళయ్యాక హనీమూన్కి వెళ్ళారు, అంతెందుకు సాగర్ నర్మదాలు కూడా హైదరాబాద్లో జాలీగా ఎంజాయ్ చేసి వచ్చారు, మనం కూడా సరదాగా వెళ్దాం బావా, ప్లీజ్ బావా అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట శ్రీవల్లి. ఇక ఆ మాటకి చందు అయితే హనీమూన్కి వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది వల్లి అని చెప్పేసి అంటాడనమాట. నువ్వు మరీను ప్రతి నెల ఇంట్లో 50,000 ఇస్తావు, ఒక్క నెల జీతం పెడితే మన హనీమూన్ అయిపోతుంది, మావయ్య గారు కాదంటారా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మనకి కొత్తగా పెళ్ళైంది కదా, ఇప్పటి వరకు మనం బయటికి వెళ్ళిందే లేదు, ఎప్పుడు పని ఇల్లేనా, ఇలాంటి సరదాలు లేకపోతే ఏం బాగుంటుంది, నా భర్తతో కలిసి వెళ్ళాలని నాకుండదా, ఇలాంటి రోజులు మళ్ళీ రావు కదా బావా అని చెప్పేసి ఇక పెద్దోడిని అయితే ఇక హొయలుపోతూ అడుగుతూ ఉంటుంది అనమాట శ్రీవల్లి. ఇక చందు అయితే సర్లే ఆలోచిస్తానని చెప్పేసి అంటాడు. చించటాలు వద్దు బావా వెళ్ళడమే అని చెప్పేసి అని శ్రీవల్లి అనగానే సర్లే వెళ్దాంలే అని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే thanks బావా అని చెప్పేసి చందు భుజం మీద వాలిపోతుంది అనమాట. అది సరే కానీ బావా నువ్వేదో చెప్పాలన్నావు, తెగ టెన్షన్ పడుతున్నావు, ఏమైంది బావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక చందు అయితే సేటు ఆఫీస్కి వచ్చాడు అని చెప్పేసి అంటాడు. ఏ సేటు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అడగగానే ఏ సేటు ఏంటి వల్లి, మనం 10 లక్షలు తీసుకున్నాం కదా ఆ సేటు అని చెప్పేసి చందు అయితే చెప్తాడనమాట. ఇక ఆ మాట చెప్పగానే శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆఫీస్కి వచ్చి నెల రోజుల్లో డబ్బులు ఇవ్వకపోతే నాన్న దగ్గరికి వెళ్తానంటున్నాడు, నాన్నకి చెప్తానంటున్నాడు అని చెప్పేసి చందు అయితే శ్రీవల్లికి చెప్తూ ఉంటాడనమాట.
మరి నువ్వేం చెప్పావు బా అని చెప్పేసి శ్రీవల్లి అడగగానే ఏం చెప్తాను, ఇచ్చేస్తా అని చెప్పాను అని చెప్పేసి చందు అయితే అంటాడు. ఎలా బావా ఎలా ఇస్తావు అని చెప్పేసి శ్రీవల్లి అడగగానే అదేంటి శ్రీవల్లి, మీ అమ్మ వాళ్ళు పెళ్ళి అవగానే 10 లక్షలు ఇచ్చేస్తారని చెప్పావు కదా, ఈ పాటికి ఇవ్వాలి కదా అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట చందు. ఇక ఆ మాటలకు శ్రీవల్లికి అయితే ఒక్క మాట కూడా నోట్లోంచి రాకుండా సైలెంట్ అయిపోతుంది అనమాట. ఇక చందు అయితే ఎక్కడ ఈ విషయం నాన్నకు తెలుస్తుందోనని ఎంత భయపడుతున్నానో తెలుసా, ఫోన్ చేసి వెంటనే డబ్బులు ఇమ్మని అడుగు, ఈ టెన్షన్ నేను పడలేను, వెంటనే ఫోన్ చేయని చెప్పేసి చందు అయితే అంటాడు. ఇక శ్రీవల్లి అయితే అది అది బావా అని చెప్పేసి అన్ని నీళ్లు నములుతూ ఉండగానే వల్లి నిన్నే ఫోన్ చేయమని చెప్తున్నాను కదా అని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. సరే చేస్తాను బావా చేస్తాను, ఇప్పుడే చేస్తానని చెప్పేసి పక్కకైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇక వాళ్ళ చెల్లి బుజ్జి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది అనమాట. నేను అదృష్టవంతురాలను లేక దురదృష్టవంతురాలను అర్థం కావడం లేదే, మా ఆయన గారు బంగారమే, అలాంటి మనిషిని మోసం చేస్తున్నాను. ఆ రోజు నేను ఎంత చెప్పినా వినకుండా పెళ్లి ఖర్చుల కోసం ఆయనతో 10 లక్షలు అప్పు చేయించింది అమ్మ. నా మాటలు విని ఆయన 10 లక్షలు అప్పు చేసి మరీ ఆ పెళ్ళికి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు ఆ డబ్బు కోసం మా ఆయన్ని వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. విషయం ఎక్కడ మావయ్య గారికి తెలిసిపోతుందోనని ఆయన టెన్షన్ పడుతున్నారు. అందుకే అమ్మకు ఫోన్ చేసి డబ్బులు అడగమంటున్నారు. అమ్మకు ఫోన్ చేస్తే మేనేజింగ్ చేయవే అని ఏదో ఒకటి చెప్తుంది తప్పితే డబ్బులు మాత్రం ఇవ్వదు. ఇప్పటికే దేవుడు లాంటి భర్తకి అబద్ధాలు చెప్తున్నాను అని నాలో నేనే కుమిలిపోతున్నాను. ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి ఆయన ఇంకా మోసం చేయలేను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట శ్రీవల్లి. అమ్మ నా మంచి కోసమే చేసింది, కానీ నన్ను నమ్మిన భావన మోసం చేయడం చాలా బాధగా ఉంది. ఇప్పుడు 10 లక్షలు ఇవ్వమంటే అమ్మ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది?
ఆయనకి ఏదో ఒక రోజు నిజం తెలిసిపోతుంది, అప్పుడు నా కాపురం కూలిపోతుందని భయంగా ఉంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట శ్రీవల్లి. అయితే శ్రీవల్లి ఇక వాళ్ళ చెల్లి మాట్లాడుకున్న మాటలు మొత్తం నర్మదా ప్రేమ వాళ్ళైతే వింటారనమాట. నాకు బావ అంటే చచ్చేంత ఇష్టం, ఆయనకు దూరం అయ్యే పరిస్థితి వస్తే నాకు చావే గతి అని చెప్పేసి ఇక శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక ప్రేమ నర్మదాలు అయితే ఏదో 10 లక్షలు అని చెప్పేసి ఏడుస్తుంది. ఈ 10 లక్షల మ్యాటర్కి వీళ్ళు పడే టెన్షన్కి ఏదో లింక్ ఉంది, ఆ విషయాన్ని ఎలా బయటకు లాగాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారనమాట ఇద్దరు. ఇక శ్రీవల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేసి మ్యాటర్ మొత్తం అయితే చెప్పేస్తుంది అనమాట. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదా, ఆయన డబ్బుల కోసం గట్టిగా అడుగుతున్నారు, ఏం చేయను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక భాగ్యం అయితే చూడమ్మడు, గుడిని గుడిలో లింగాన్ని మింగేసే నాలాంటి దాని కడుపున ఎలా పుట్టావే, నా దగ్గర నేర్చుకున్న చావు తెలివితేటలన్నీ ఏమైపోయాయే, తింగర దానిలా టెన్షన్ పడటం మానేసి మసిపూసి మారేడుకాయ చేసే మేనేజింగ్ చేసేసి మొగుడికి నచ్చ చెప్పని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట భాగ్యం. ఇక అయితే శ్రీవల్లి మాత్రం భాగ్యంతో మాట్లాడుతూ ఉండగా ప్రేమ నర్మద అయితే చాటుగా గమనిస్తూ ఉంటారనమాట. శ్రీవల్లిని అడిగితే ఎలాగో నిజం చెప్పదు, అందుకని చెప్పేసి ఆమె చెల్లి బుజ్జిని అయితే బొట్ల పడేయాలని చెప్పేసి ఎలాగైనా నిజాన్ని రాబట్టాలని చెప్పేసి ఇక తనకున్న రీల్స్ పిచ్చిని ఉపయోగించుకొని తనతో డ్యాన్సులు వేయటం, తనకు మేకప్ వేసి తన అందాన్ని పొగడడం, మెల్లగా మాటల్లోకి దించి అన్నట్టు మీ అమ్మ నాన్న ఏం చేస్తారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇడ్లీ దోశ అని చెప్పేసి ఫస్ట్ అయితే నోరు జారుస్తుంది, తర్వాత ఫైనాన్స్ ఫైనాన్స్ అని చెప్పేసి కవర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట బుజ్జి. మీ ఇల్లు ఎక్కడా అని చెప్పేసి అనగానే ఆ మాల బస్తీ అని చెప్పేసి మళ్ళీ నోరు జారేస్తుంది అనమాట. ఇక తర్వాత మళ్ళీ మేము కోటీశ్వర్లు, అమాల బస్తీ పక్కన వీధిలో ఉండే ఆఫీసర్స్ కాలనీలో ఉండే పెద్ద ఇల్లు మాదే అని చెప్పేసి బుజ్జి అయితే మళ్ళీ కవర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక తను నోరు జారి నిజాలు చెప్పడంతో మీ అక్క 10 లక్షలు అంటూ టెన్షన్ పడుతుంది, ఏమైందని చెప్పేసి నర్మదా ప్రేమలు అయితే అడుగుతూ ఉంటారనమాట. అదే ఆ 10 లక్షలని మొదలుపెట్టి ఏం లేదు ఏం లేదని చెప్పేసి ఆపేస్తుంది అనమాట. ఇక నర్మద అయితే ఏంటి మొదలుపెట్టి ఆపేస్తున్నావు, మర్యాదగా నిజం చెప్పు, ఆ 10 లక్షలకి మీ అక్క టెన్షన్ కారణం ఏంటి చెప్పు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటారనమాట. బుజ్జి నిజం చెప్పకుండా ఏడుస్తూ శ్రీవల్లి దగ్గరికైతే వెళ్ళి వాళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయింది అక్క, ఆ 10 లక్షల మ్యాటర్ చెప్పమని నన్ను నిలదీశారు, నేను నిజం చెప్పలేదని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే నువ్వు నిజం చెప్పలేదు కదా, వాళ్ళకి అనుమానం వచ్చినా నన్ను ఏం చేయలేరు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే గొడవ పడుతూ ఉంటుంది అనమాట. ఏంటి మీ వ్యవహారం, మా చెల్లిని బెదిరిస్తున్నారంటే ఏంటి అని చెప్పేసి వాళ్ళ మీద కోపపడుతూ ఉంటుంది అనమాట. ఇక మరి వీళ్ళిద్దరూ ఊరుకుంటారు. ఇక వేదవతి దగ్గరికి వెళ్ళి విషయం అయితే చెప్పేస్తారనమాట. ఇక వేదవతి అయితే ఇంక ఇంట్లో పంచాయతీ అయితే పెడతారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.